వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద అయితే మాత్రం దీక్ష చేపట్టారు. ఏపీలో జరిగినటువంటి హత్య రాజకీయాలని ఆయన హైలైట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన జంతర్ మంతర్ వద్ద దీక్షను చేపట్టారు. ఈ నేపథ్యంలోనే జాతీయ మీడియాని కొంచెం ఆయన అయితే మాత్రం రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ హోర్డింగులను చూడండి అని చెప్పేసి. ఈ 45 రోజుల్లో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 45 రోజుల్లో 30 హత్యలు జరిగాయి, 300 మంది వలస వెళ్ళారు. అలాగే దాదాపు 460కి సంబంధించి ఒక ప్రైవేట్ ఆస్తులు అయితే మాత్రం ధ్వంసమయ్యాయి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరోపక్క రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది ఆంధ్రప్రదేశ్లో అనే విధంగా ఆయన ఆరోపణలు కూడా చేయడం జరిగింది. గతంలో యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్, యువనేత నారా లోకేష్ అయితే మాత్రం ఒక రెడ్ బుక్ పట్టుకొని ఆయన పాదయాత్రలో అక్కడ ఎవరైతే అధికారి అప్పుడు కక్ష కట్టి ఆ టీడీపీ నాయకులను కానీ లేకపోతే కార్యకర్తలపై కానీ కేసులు పెట్టడం, అలాగే వాళ్ళని ఇబ్బంది గురి చేసినటువంటి వాళ్ళ అధికారుల పేర్లు అయితే మాత్రం అందుట్లో రాసుకోవటం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాక వాళ్ళపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పుడు YS Jaganmohan Reddy red book రాజ్యాంగం అమలవుతుంది. ఒక పక్క టీడీపీ చెప్తుంది రాజారెడ్డి రాజ్యాంగం గతంలో అమలైందని చెప్పేసి అప్పుడు ఎటువంటి ఆరోపణలు చేశారో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మా పార్టీ కార్యకర్తలను కక్షగట్టి వాళ్ళని వేధిస్తున్నారు, లేకపోతే హత్య రాజకీయాలు చేస్తున్నారని జాతీయ మీడియా సాక్షిగా జాతీయ మీడియాను ఉద్దేశించి ఆయన చెప్పేటటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అక్కడ రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కానీ లేకపోతే మిగిలినటువంటి పక్షాలు ఎవరు కూడా మద్దతు ఇవ్వలేదు. మరోపక్క బీజేపీ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో అందరినీ దృష్టిని ఆకర్షించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి ఈ దీక్ష ఏ విధంగా ఉండబోతుంది, మరోపక్క ఏ ఏ పక్షాలు మద్దతు ఇస్తాయి, మరోపక్క ఆయన జంతర్ మంతర్లో ఎవరిని ఆకట్టుకోవటం కోసం, ఎవరి దృష్టిని ఆకట్టుకోవటం కోసం, మరోపక్క అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఢిల్లీలో ఈ దీక్ష చేపట్టడం అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టడానికి అనేటువంటి మన అధికార పక్షాల ఆరోపణల నేపథ్యంలో ఆయన దీక్ష ఎంతవరకు చేస్తారు, దానివల్ల ఏ విధంగా రాజకీయ లబ్ధి చేకూరుతుందో ఒకసారి చూడాల్సినటువంటి అంశం.